Hi friends, welcome to government jobs portal. మనం మన ఛానల్లో రీసెంట్గా మనం రాష్ట్రాలు అలాగే కేంద్రపాలిత ప్రాంతాల యొక్క ముఖ్యమంత్రి, గవర్నర్, రాజధాని, ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు మొత్తం అయితే డీటెయిల్గా చూడడం జరిగిందండి. బట్ జస్ట్ ఆ 2 days తర్వాత మనకి టోటల్ 10 స్టేట్స్లో అంటే 10 రాష్ట్రాల్లో మనకి గవర్నర్స్ చేంజ్ అవ్వడం జరిగింది. ఓకే, అలాగే ఒక కేంద్రపాలిత ప్రాంతం, ఒక యూనియన్ టెరిటరీలోని అడ్మినిస్ట్రేటర్ చేంజ్ అవ్వడం జరిగింది. అలాగే మరొక యూనియన్ టెరిటరీలోని లెఫ్టినెంట్ గవర్నర్ కూడా చేంజ్ అవ్వడం జరిగిందనమాట. సో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే కవర్ చేయడం జరుగుతుందండి. ఓకే, సో ఈ పీడిఎఫ్ వచ్చేసి మన Telegram channel government jobs portal YouTube channel అని టెలిగ్రామ్లో సెర్చ్ చేయండి, మన ఛానల్ వస్తుంది. అందులో మీరు ఈ పీడిఎఫ్స్ అన్ని కూడా చూడొచ్చు అనమాట. సో చూసుకోండి మనకి ఏ ఏ స్టేట్స్లో మారారు జస్ట్ ఒకసారి చూద్దాం బ్రీఫ్గా. రాజస్థాన్ మారారు, తెలంగాణ గవర్నర్ మారారు, సిక్కిం, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, మేఘాలయ, అలాగే మహారాష్ట్ర, అలాగే పంజాబ్, అలాగే మనకి అస్సాం మరియు మణిపూర్ గవర్నర్స్ కూడా చేంజ్ అవ్వడం జరిగింది. అండ్ యూనియన్ టెరిటరీ చూసుకుంటే చండీగఢ్ ఏంటి అడ్మినిస్ట్రేటర్ మారారు, అలాగే పుదుచేరికి లెఫ్టినెంట్ గవర్నర్ కూడా చేంజ్ అవ్వడం జరిగిందండి. ఆ డీటెయిల్స్ అన్ని కూడా మనం ఇప్పుడు చూద్దాం. ఓకే, సో టోటల్ మనకు చూసుకుంటే ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి? 28 రాష్ట్రాలు ఉన్నాయి. ఓకేనా, 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. సో ముందుగా మనం ఈ 28 రాష్ట్రాల గురించి అయితే క్లియర్గా చూద్దాం. సో ఫస్ట్ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్, అలాగే రాజధాని అమరావతి. ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు అయితే మన ఆంధ్రప్రదేశ్లో ఏమీ కూడా లేవన్నమాట. ఇక్కడ మీరు మ్యాప్లో చూడొచ్చు ఆంధ్రప్రదేశ్ని. సో నెక్స్ట్ చూసుకుంటే తెలంగాణ. తెలంగాణ ఇక్కడ మీరు మ్యాప్లో చూడొచ్చు, అందరికీ తెలుసు. ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారు, అలాగే గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. చూసుకోండి, కొత్త గవర్నర్ తెలంగాణకి, రాజధాని హైదరాబాద్. అలాగే ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు చూసుకుంటే కాకతీయ రుద్రేశ్వర దేవాలయం తెలంగాణ 2021లో యునెస్కో గుర్తించడం జరిగింది. సో కేవలం ఒకటి మాత్రమే ఉంది. సో నెక్స్ట్ చూసుకుంటే కర్ణాటక. మ్యాప్లో మీరు ఇక్కడ చూడొచ్చు కర్ణాటకని. ముఖ్యమంత్రి వచ్చేసి సిద్ధరామయ్య గారు, అలాగే గవర్నర్ తావర్చంద్ గెహ్లాట్, అలాగే రాజధాని బెంగళూరు. ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు మనకు 3 కనిపిస్తున్నాయి. హంపీలో స్మారక కట్టడాల సమూహం, పట్టడకల్ వద్ద స్మారక కట్టడాల సమూహం, హోయసల పవిత్ర బృందాలు. ఈ మూడు కూడా మనకి ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు కర్ణాటకలో. సో నెక్స్ట్ చూసుకుంటే తమిళనాడు. తమిళనాడు చూడొచ్చు ఇక్కడ మీరు మ్యాప్లో. ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్, గవర్నర్ రవీంద్ర నారాయణ రవి, రాజధాని వచ్చేసి చెన్నై అండి. ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు చూసుకుంటే మహాబలిపురంలో స్మారక కట్టడాల సమూహం, అలాగే గ్రేట్ లివింగ్ చోళా దేవాలయాలు. ఓకే, సో నెక్స్ట్ చూసుకుంటే కేరళ. కేరళ ఇక్కడ మీరు చూడొచ్చు. ముఖ్యమంత్రి వచ్చేసి పినరాయి విజయన్, అలాగే గవర్నర్ ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్, అలాగే రాజధాని వచ్చేసి తిరువనంతపురం అండి. కేరళలో ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు అయితే ఏమీ లేవు. సో నెక్స్ట్ చూసుకుంటే గోవా. ఇక్కడ చూడొచ్చు మీరు గోవాని. ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్, గవర్నర్ పిఎస్ శ్రీధరన్ పిల్లై, రాజధాని వచ్చేసి పనాజీ. ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు చూసుకుంటే గోవా చర్చిలు మరియు కాన్వెంట్లు.
సో నెక్స్ట్ చూసుకుంటే మహారాష్ట్ర అండి. మహారాష్ట్ర ఇక్కడ మీరు చూడొచ్చు. ముఖ్యమంత్రి వచ్చేసి ఏక్నాథ్ షిండే, గవర్నర్ చూసుకోండి సిపి రాధాకృష్ణన్, మహారాష్ట్ర. రాజధాని ముంబై, శీతాకాల రాజధాని నాగ్పూర్ అని చెప్పుకోవచ్చు. ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు మనం చూసుకుంటే అజంతా గుహలు, ఎల్లోరా గుహలు, ఎలిఫెంటా గుహలు, ఛత్రపతి శివాజీ టెర్మినస్, గతంలో దీన్నే విక్టోరియా టెర్మినస్ అనేవాళ్ళు, అలాగే ముంబై యొక్క విక్టోరియన్ గోతిక్ మరియు ఆర్ట్ డెకో బృందాలు. ఓకే, ఇవన్నీ కూడా మనకి టోటల్ 5 ఉన్నాయండి మనకి మహారాష్ట్రలోని. సో నెక్స్ట్ ఛత్తీస్గఢ్ చూసుకుంటే ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి, అలాగే గవర్నర్ చూసుకోండి చేంజ్ అయ్యారు క్లియర్గా మీరు ఇంపార్టెంట్, రామన్ డేకా. రాజధాని వచ్చేసి అటల్ నగర్, ఇంతకుముందు దీన్నే రాయపూర్ అనేవారు అనమాట. ఓకే, సో నెక్స్ట్ చూసుకుంటే ఒడిశా ముఖ్యమంత్రి మోహన్ చరణ్ అండి. ఒడిశా ముఖ్యమంత్రి మోహన్ చరణ్, గవర్నర్ వచ్చేసి రఘుబర్ దాస్, అలాగే రాజధాని భువనేశ్వర్ అనమాట. ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు చూసుకుంటే సూర్య దేవాలయం కోనార్క్. సో నెక్స్ట్ చూసుకుంటే మధ్యప్రదేశ్, ఇక్కడ చూడొచ్చు మీరు మ్యాప్లో కరెక్ట్గా సెంటర్లో ఉంది కదా, మధ్యలో ఉంది మధ్యప్రదేశ్. ముఖ్యమంత్రి మోహన్ యాదవ్, అలాగే గవర్నర్ మంగూబాయ్ చాగన్బాయ్ పటేల్, రాజధాని వచ్చేసి భోపాల్ అండి. ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు చూసుకుంటే ఖజురహో గ్రూప్ ఆఫ్ మాన్యుమెంట్స్, అలాగే సాంచి వద్ద బౌద్ధ స్మారకాలు, అలాగే Bhimbetka rock shelters. So next చూసుకుంటే గుజరాత్, ఇక్కడ మీరు చూడొచ్చు. ముఖ్యమంత్రి భూపేంద్రభాయ్ పటేల్, గవర్నర్ ఆచార్య దేవవ్రత్, రాజధాని వచ్చేసి గాంధీనగర్ అండి. ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు చూసుకుంటే చంపనేర్ పావ్గఢ్ పురావస్తు పార్క్, రాణికి వావ్ దీన్ని క్వీన్ స్టెప్వెల్ అంటారు, పటాన్ గుజరాత్. అలాగే అహ్మదాబాద్ యొక్క చారిత్రక నగరం ధోలవీర హరప్పా నగరం. సో నెక్స్ట్ చూసుకుంటే జార్ఖండ్, ఇక్కడ మీరు చూడొచ్చు. ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్, గవర్నర్ చూసుకోండి సంతోష్ కుమార్ గంగ్వార్, రాజధాని వచ్చేసి రాంచీ అండి. ఓకే, సో నెక్స్ట్ చూసుకుంటే పశ్చిమ బెంగాల్, ఇక్కడ మీరు చూడొచ్చు మ్యాప్లో. ముఖ్యమంత్రి మమతా బెనర్జీ, గవర్నర్ సివి ఆనందా బోస్, రాజధాని వచ్చేసి కోల్కతా. ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు చూసుకుంటే సుందర్బన్స్ నేషనల్ పార్క్, అలాగే శాంతి నికేతన్ చూసుకుంటే 2023లో యునెస్కో గుర్తించింది. సో ఇది కూడా వెరీ ఇంపార్టెంట్. సో నెక్స్ట్ చూసుకుంటే బీహార్ ఇక్కడ మీరు చూడొచ్చు. ముఖ్యమంత్రి నితీష్ కుమార్, గవర్నర్ రాజేంద్ర విశ్వనాథ్ ఆర్లేకర్, రాజధాని వచ్చేసి పాట్నా అండి. ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు చూసుకుంటే బోధ్గయా వద్ద మహాబోధి ఆలయ సముదాయం, అలాగే నలంద మహావీర పురావస్తు ప్రదేశం నలంద బీహార్. సో నెక్స్ట్ చూసుకుంటే రాజస్థాన్, ఇక్కడ చూడొచ్చు మీరు. ముఖ్యమంత్రి భజన్లాల్ శర్మ, గవర్నర్ చూసుకోండి హరిభౌ కిషన్ రావ్ బాగ్డే. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే రీసెంట్గా చేంజ్ అయ్యారు కాబట్టి. ఓకే, రాజధాని వచ్చేసి జైపూర్. ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు చూసుకుంటే Keoladeo national park, the Jantar Mantar, Rajasthan యొక్క కొండకోటలు, అలాగే Jaipur city. Okay, so next చూసుకుంటే ఉత్తరప్రదేశ్, ఇక్కడ చూడొచ్చు మీరు మ్యాప్లో. ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, గవర్నర్ ఆనందీబెన్ పటేల్, రాజధాని వచ్చేసి లక్నో అండి. ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు చూసుకుంటే ఆగ్రా కోట, తాజ్మహల్, ఫతేపూర్ సిక్రీ. సో నెక్స్ట్ చూసుకుంటే సిక్కిం. సిక్కిం ఇక్కడ చూడొచ్చు మీరు. ఓకే, సీఎం వచ్చేసి ప్రేమ్ సింగ్ తమాంగ్, ఇతన్నే పిఎస్ గోలే అని కూడా అంటారు. చూసుకోండి, governor important Om Prakash Mathur. Okay, Om Prakash Mathur. రాజధాని వచ్చేసి గ్యాంగ్టాక్ అండి. ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు చూసుకుంటే మనం కాంచనజంగా నేషనల్ పార్క్ అనమాట. ఓకే, సో నెక్స్ట్ చూసుకుంటే అరుణాచల్ ప్రదేశ్ ఇక్కడ మీరు చూడొచ్చు. ముఖ్యమంత్రి పేమా ఖండు, గవర్నర్ కైవల్య త్రివిక్రమ్ పార్నాయక్, రాజధాని వచ్చేసి ఈటానగర్. నెక్స్ట్ చూసుకోండి అస్సాం, ఇక్కడ చూడొచ్చు మీరు మ్యాప్లో. ఇవన్నీ కూడా ఏంటి నార్త్ ఈస్ట్ స్టేట్స్ అనమాట, ఈశాన్య రాష్ట్రాలు అని అంటాం. ముఖ్యమంత్రి వచ్చేసి హిమంత్ బిశ్వశర్మ, అలాగే గవర్నర్ వచ్చేసి చూసుకోండి లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య. ఓకే, ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఓకే, లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య. రాజధాని వచ్చేసి డిస్పూర్ అండి. ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు చూసుకుంటే కజిరంగా నేషనల్ పార్క్, మానస్ వన్యప్రాణి అభయారణ్యం. సో నెక్స్ట్ చూసుకుంటే నాగాలాండ్ ఇక్కడ చూడొచ్చు. సీఎం నిఫియూ రియో, గవర్నర్ వచ్చేసి లా గణేషన్, అలాగే రాజధాని కోహిమా. సో నెక్స్ట్ చూసుకుంటే మేఘాలయ ఇక్కడ చూడొచ్చు మీరు మ్యాప్లో. ముఖ్యమంత్రి Conrad Kongkal Sangma, governor CH Vijay Shankar అండి, సిహెచ్ విజయ్ శంకర్ మేఘాలయ, రాజధాని షిల్లాంగ్. సో నెక్స్ట్ చూసుకుంటే మణిపూర్. మణిపూర్ ఇక్కడ చూడొచ్చు మీరు. ముఖ్యమంత్రి ఎన్ బిరేన్ సింగ్, గవర్నర్ చూసుకోండి లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య, రాజధాని వచ్చేసి ఇంపాల్ అనమాట. ఓకే, సో నెక్స్ట్ చూసుకుంటే త్రిపుర. త్రిపుర ఇక్కడ మీరు చూడొచ్చు. ముఖ్యమంత్రి వచ్చేసి మానిక్ సాహా, అలాగే గవర్నర్ వచ్చేసి ఇంద్రసేనారెడ్డి అండ్ రాజధాని వచ్చేసి అగర్తలా అనమాట. సో నెక్స్ట్ చూసుకుంటే మిజోరాం, ఇక్కడ చూడొచ్చు మీరు మిజోరాంని. సీఎం వచ్చేసి పియు లాల్దుహోమా, గవర్నర్ వచ్చేసి కంభంపాటి హరిబాబు అండ్ రాజధాని వచ్చేసి ఐజ్వాల్. సో నెక్స్ట్ చూసుకుంటే హర్యానా, ఇక్కడ మీరు చూడొచ్చు హర్యానా. ముఖ్యమంత్రి నయాబ్ సింగ్ సైని, అలాగే గవర్నర్ బండారు దత్తాత్రేయ, అలాగే రాజధాని చండీగఢ్ అనమాట. సో నెక్స్ట్ పంజాబ్ చూసుకుంటే ముఖ్యమంత్రి భగవంత్ మన్, గవర్నర్ గులాబ్ చంద్ కటారియా, రాజధాని వచ్చేసి చండీగఢ్. చూసుకోండి పంజాబ్కి అండ్ హర్యానాకి రాజధాని చండీగఢ్. ఉత్తరాఖండ్ చూసుకుంటే ఇక్కడ చూడొచ్చు మీరు మ్యాప్లో. ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ దామి, గవర్నర్ గుర్మీత్ సింగ్, రాజధాని వచ్చేసి డెహ్రాడూన్, వేసవి రాజధాని గైర్సైన్. ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు మనం చూసుకుంటే నందాదేవి మరియు valley of flowers national parks అనమాట. సో నెక్స్ట్ చూసుకుంటే హిమాచల్ ప్రదేశ్ ఇక్కడ మీరు చూడొచ్చు. ముఖ్యమంత్రి సుఖ్విందర్ సింగ్ సుఖు, గవర్నర్ శివప్రతాప్ శుక్లా, రాజధాని వేసవి రాజధాని షిమ్లా, శీతాకాలం రాజధాని ధర్మశాల. ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు కనుక మనం చూసుకుంటే great Himalayan national park conservation area. So next చూసుకుంటే మనం 28 రాష్ట్రాల గురించి చూసాం. సో ఇప్పుడు 8 కేంద్రపాలిత ప్రాంతాల గురించి మనం చూద్దాం. కేంద్రపాలిత ప్రాంతాలకి కొన్నిటికి మాత్రం చీఫ్ మినిస్టర్స్ ఉంటారు, కొన్నిటికి అడ్మినిస్ట్రేటర్స్, ఇంకొన్నిటికి లెఫ్టినెంట్ గవర్నర్స్ ఉంటారు అనమాట. కొన్నిటికి ఇద్దరు కూడా ఉండొచ్చు. చూద్దాం ఒకసారి.
So first Andaman and Nicobar ఎన్ని ఉన్నాయండి? మొత్తం 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. సరే, మొదట చూసుకుంటే అండమాన్ అండ్ నికోబార్ దీవులు లెఫ్టినెంట్ గవర్నర్ ఉన్నారన్నమాట. ఎవరు? డికే జోషి. రాజధాని పోర్ట్ బ్లేయర్. అలాగే చండీగఢ్ చెప్పుకున్నాం కదా ఇందాకలా, చండీగఢ్ ఎక్కడుంది? అడ్మినిస్ట్రేటర్ ఉన్నారు చండీగఢ్కి గులాబ్ చంద్ కటారియా. అలాగే రాజధాని వచ్చేసి చండీగఢ్. సో నెక్స్ట్ చూసుకుంటే దాద్రా మరియు నాగర్ హవేలీ అండ్ డామన్ మరియు డియు అడ్మినిస్ట్రేటర్ ఉన్నారు ప్రఫుల్ పటేల్. అలాగే రాజధాని డామన్. ఢిల్లీ చూసుకుంటే ముఖ్యమంత్రి ఉన్నారు అరవింద్ కేజ్రీవాల్, లెఫ్టినెంట్ గవర్నర్ ఉన్నారు వినయ్ కుమార్, రాజధాని వచ్చేసి ఢిల్లీ. ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు మనం చూసుకుంటే హుమయూన్ సమాధి, కుతుబ్ మినార్ మరియు దాని స్మారక చిహ్నాలు, Red Fort complex. So next చూసుకుంటే జమ్మూ అండ్ కాశ్మీర్ చూడొచ్చు. ఇది పొలిటికల్ మ్యాప్ అండి, ఇది political map of Jammu and Kashmir అన్నమాట. లెఫ్టినెంట్ గవర్నర్ ఉన్నారు ఎవరు? మనోజ్ సిన్హా. రాజధాని శీతాకాలం రాజధాని జమ్మూ, వేసవి రాజధాని శ్రీనగర్. అలాగే లక్షద్వీప్, ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ ఐలాండ్స్ అన్నీ కలిపి, ఈ దీవులన్నీ కలిపి లక్షద్వీప్ దీవులు అంటాం. అడ్మినిస్ట్రేటర్ ఉన్నారు ప్రఫుల్ పటేల్, రాజధాని కవరట్టి. సో నెక్స్ట్ చూసుకుంటే పుదుచ్చేరి. పుదుచ్చేరి చూసుకుంటే ఈ 4 డాట్స్ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కలిపితే పుదుచ్చేరి అనమాట. ముఖ్యమంత్రి ఎన్ రంగస్వామి. చూసుకోండి లెఫ్టినెంట్ గవర్నర్ చేంజ్ అవ్వడం జరిగింది, కె కైలాష్ నాథన్. రాజధాని వచ్చేసి పాండిచెర్రీ. సో నెక్స్ట్ చూసుకుంటే లదాఖ్, ఇది పొలిటికల్ మ్యాప్. సో ఈ లెఫ్టినెంట్ గవర్నర్ ఉన్నమాట లదాఖ్కి ఎవరు? బిడి మిశ్రా. అండ్ రాజధాని వచ్చేసి లే మరియు కార్గిల్. ఓకే, సో ఓకే గైస్, ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్లో వచ్చే వీడియోస్ని ఏవి మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా క్లిక్ చేయండి. So okay then, thanks for watching and have a nice day. Bye.